భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో నిర్వహించిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథక గ్రామ సభలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గాంధీ జయంతి సందర్భంగా ఆయన ముందు స్థానిక ఆయుర్వేద హాస్పిటల్లో జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఆ తర్వాత గ్రామస్తులతో కలిసి పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేయించి గ్రామ ప్రజల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించారు. ఈ సందర్భంగా వయోవృద్ధులను శాలువాలతో సన్మానిస్తూ జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. పథకం ద్వారా రైతులు తమ పొలాల్లో వరి, పత్తి, మిరప, పొగాకు వంటి పలు పంటలను, మునగ మొక్కలను సాగు చేసి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సాధించవచ్చంటూ వివరించారు. ఎకరాకు సుమారు వెయ్యి మునగ మొక్కలు సాగు చేయవచ్చని, ఈ విధంగా ఉపాధి హామీ పథకం ద్వారా మరింత ఆర్థిక స్థిరత్వం పొందవచ్చంటూ సూచించారు. అంతేకాకుండా ఉపాధి హామీ పథకం కింద మునగ మొక్కల సాగుతో పాటు తేనెటీగల పెంపకం, చేపల పెంపకం, నాటుకోళ్ల పెంపకం, పుట్టగొడుగులు సాగు వంటి ప్రాజెక్టులను చేపట్టడం ద్వారా అటవీ సంపద పెంపొందించుకోవచ్చని అన్నారు. రైతులు తమ సొంత డబ్బుతో క్యాటిల్ షెడ్ నిర్మిస్తే ఆ డబ్బులు ప్రభుత్వ పథకం కింద ఆరు నెలల్లో తిరిగిస్తామని తెలిపారు. అదనంగా పొలాల్లో నీటి కుంటలు ఏర్పాటు చేసుకుంటే బోర్లకు నీటి కొరత ఉంటుందని, ఆ కుంటల్లో చేపల పెంపకం కూడా చేపట్టవచ్చంటూ వివరించారు. ఈ కార్యక్రమంలో N R I D Padmalatha, D P O Chandramouli, D L P O Sudheer, M P D O Varaprasad, D F O Ramesh, M R O Swarna, M P O Mutyalarao, panchayat secretary Mallesham, ఇతర ప్రభుత్వ అధికారులు, పారిశుధ్య కార్మికులు, గ్రామస్తులు, అంగన్వాడీ టీచర్లు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ జయంతి రోజు నుంచి నా ఇంటిని, గ్రామ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడానికి కృషి చేస్తాను. నా గ్రామము ప్లాస్టిక్ వినియోగ రహిత గ్రామంగా నా వంతు ప్రయత్నం చేస్తాను. మత్తు పదార్థాల దుర్ దుర్వినియోగానికి దూరంగా ఆరోగ్యంతో ఉండడానికి మంచి జీవన శైలిని కలిగి ఉంటాను.
ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చి
ఇప్పటికే ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు.
వాళ్ళు కష్టపడుతున్నారు, బైక్ లో తిరుగుతారు.
Water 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 జగ్ కొంచెం మట్టి నింపండి. ఏపీఓ గారు జగ్గు వాటర్.
వర్కర్స్ కోసం. ఈరోజు ఇద్దరు మహనీయులు జయంతి ఉంది. ఈరోజు ఇద్దరు కూడా అందరికీ ఆదర్శంగా ఉన్నారు. సద్వినియోగం చేసుకొని మన అశ్వాపురం ఊరికి మంచి పేరు తెచ్చుకోవచ్చు. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి మనకి ఇక్కడ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో వచ్చిన అందరు గౌరవ అధికారులు, మన డిపిఓ గారు, డిఎల్పిఓ గారు, స్థానిక తహసీల్దార్ గారు, M P D O, M P O, I think M P D O గారికి ఏదో హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఇంకా మన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారు, ఇంకా మెడికల్ ఆఫీసర్ గారు ఉన్నారు. తర్వాత మన young fellow from Ministry of Rural Development, అట్లానే అందరు అధికారులు వచ్చారు. ముఖ్యంగా మన సీనియర్ సిటిజన్స్ అందరు వచ్చారు. ఆనాటి స్వాతంత్రం ఆ కాలం ఎట్లా ఉండేది అది చరిత్ర మొత్తం మన పెద్దలందరికీ తెలుసు. మరియు ప్రతిరోజు అందరికీ సేవ చేసే మన శానిటేషన్ వర్కర్స్, ఎంపీడబ్ల్యూస్, మరియు పిల్లలందరికీ వచ్చే తరాలకి నేర్పించే అంగన్వాడీ టీచర్స్, అందరికీ ఇంటింటికి వెళ్ళి హెల్త్ సర్వే చేసే ఆశా ఏఎన్ఎంస్ అండ్ ఒక లైవ్లీహుడ్లో పని చేస్తున్న మనకి ప్రత ప్రతి కుటుంబంలో కష్టపడుతున్న మహిళలందరికీ అందరికీ పేరు పేరున నమ నమస్కారం. ఇప్పుడు మనకి గాంధీ గారు యాక్చువల్లీ మన దేశంలో సౌత్ ఆఫ్రికా నుంచి వాపస్ వచ్చిన తర్వాత జనాలు జమ అయ్యేది. కానీ గాంధీ గారికి అది ఉపన్యాసాలు పెద్ద పెద్దగా కొట్టడం అది అలవాటు లేదు. ఆయన యాక్చువల్లీ సౌత్ ఆఫ్రికాలో పని చేశారు. ఒక టాల్స్టాయ్ ఫార్మ్ అని ఒక ఒక పొలం తయారు చేసుకొని, ఆదర్శ పొలం లాగా తయారు చేసుకొని అది అక్కడ ఆయన అట్లా కృషి చేశారు. మరి ఇక్కడ వచ్చిన తర్వాత జనాలు ఏం చెప్పేదంటే, వెయ్యి మంది వచ్చారు సార్, మీరు మాట్లాడండి, కొద్దిగా అయినా మాట్లాడాలి కదా. ఆయన ఇరవై నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోయేది. సో ఈ చిన్న మార్పు అప్పుడు వచ్చింది పద్ధతిలో. పెద్ద పెద్ద ఉపన్యాసాలు కొట్టడం కాదు, లాఠీ పట్టుకొని నడుచుకుంటూ పోదాం. ఏదైనా చేయాలంటే, ప్లాంటేషన్ చేయాలంటే ఉపన్యాసం కొట్టడం కాదు, గడ్డపార పార తీసుకొని దిగాలి దాంట్లో. అదేవిధంగా శుభ్రత శుభ్రంగా ఊరు ఉంచాలంటే అన్ని గల్లీలో పడేయడం కాదు, ఇంటి నుంచే ప్లాస్టిక్ ఏదైతే ఉందో అసలు మన జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క మహిళ, స్టూడెంట్, ఇంట్లో ఉన్న కుటుంబాలు అందరూ ఆదర్శంగా ఉన్నారు. ఈకో బ్రిక్స్ మీరు తయారు చేశారు, అసలు రికార్డ్ బ్రేకింగ్ మీరు తయారు చేశారు. కాబట్టి మీ అందరికీ అభినందనాలు. ఎందుకంటే మనము ఇంట్లో ఉన్న చెత్త వేరే వేరే చేయాలని, తర్వాత గ్రామ పంచాయతీకి ఇవ్వాలని చాలాసార్లు చెప్తాము. కానీ అది నిజంగా చేసుకుంటే గ్రామ పంచాయతీ మీద భారం తగ్గుతుంది. ఆ డబ్బుతో వాళ్ళు మనకి మంచి రోడ్లు, నీటి సరఫరా ఇవన్నీ ఏర్పాట్లు చేసుకోవచ్చు. సో.